హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is my room అంది రూమ్లోకి తీసుకెళ్తూ. ఎక్కడికక్కడ పద్ధతిగా ఉన్న వస్తువుల్ని చూస్తూ అతను నైస్ అన్నాడు. మిమ్మల్ని ఒకటి అడగనా అని అడిగింది సూటిగా అతను చూస్తూ. టెల్ అన్నాడు తన వైపు చూస్తూ. నాకు దగ్గరగా ఉన్నప్పుడు మీ చేతులు ఎందుకు కుదురుగా ఉండవు? చాలా అల్లరి చేస్తారు మీరు నాతో. లవర్ పక్కన ఉంటే మా అబ్బాయిల చేతులు కుదురుగా ఉండవులే. అయితే కిస్నో లేదా హగ్నో ఎక్స్పెక్ట్ చేస్తాం మీ నుండి. ఇలాంటివి చేసే మీ దగ్గర మేము బ్యాడ్ బాయ్స్ అయ్యేది. నిజంగానే బ్యాడ్ బాయ్ మీరు అనుకున్నా నువ్వు ఈ మాట అంటావని అంటూ ఫోటోలో కనిపిస్తున్న బుజ్జి అభిజ్ఞను చూశాడు. ఇది ఏ ఏజ్లో తీసిన ఫోటో? 6 ఇయర్స్. లడ్డు లాంటి చీక్స్తో భలే ముద్దుగా బాగున్నావు అని గోడ మీదున్న ఫోటోను తీసుకుని ముద్దు పెట్టాడు అతను. ఏంటి మీరు చేస్తుంది అంది ఉక్రోషంగా. నిన్ను డైరెక్ట్గా ముద్దు పెట్టినా ఇదే డైలాగ్, ఇండైరెక్ట్గా ముద్దు పెట్టినా సేమ్ డైలాగ్. అయినా నేను కిస్ చేసింది బుజ్జి అభిని, కానీ ఈ పెద్ద అభిని కాదు కదా. అది కూడా ఇండైరెక్ట్గానే ముద్దు పెట్టారు అన్నాడు ఇన్నోసెంట్గా. అవును. ఆహా అవునా, అయితే ఈసారి డైరెక్ట్గా ముద్దు పెట్టండి, చెంప చెల్లుమంటుంది అంది కోపంగా. నువ్వు కొట్టలేవు కానీ పద మిగిలిన ఇండ్లు కూడా చూపించు అంటూ ఫోటోని గోడలకి తగిలించాడు. ఏంటి మీ ధైర్యం, అది కూడా నేను కొట్టలేనని అంత కూల్గా చెప్తున్నారంది ముక్కును ఎగబీలుస్తూ. నువ్వు కొట్టాలనుకుంటే నేను ఫస్ట్ టైం నిన్ను కిస్ చేసినప్పుడే కొట్టుండే దానివి, కానీ ఇలా మాటలతో కొడతాను అని చెప్పేదానివి కాదు. నా మీద నీకు ఇష్టం ఉంది కానీ లవ్ లేదు, అందుకే నేను కూడా లిమిట్లో ఉంటున్నాను. లేకపోతే ఏం చేసేవారు అంది కనుబొమ్మలు ముడిచి. నేను లంచ్ కంటే ఎక్కువగా బ్రేక్ఫాస్ట్కి ప్రిఫరెన్స్ ఇస్తాను అన్నాడు తన్ని పైనుండి కిందికి, కింది నుండి పైకి చూస్తూ. మీన్స్ మీన్స్ చెప్పను. తెలుగమ్మాయివి ఆ మాత్రం తెలుసుకోలేవా? తెలుసుకో అని నవ్వుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఇతను చెప్పిన దానికి ఈ అర్థమేంటి అని ఆలోచిస్తూనే శశాంక్ వెంట వెళ్ళిన అభిజ్ఞ అతను ఆగింది కూడా చూసుకోకుండా వెళ్ళి అతని వీపుకి తగిలి ఆగింది. కొంచెం మూసుకొని నడువు సత్యభామ అన్నాడు వెనక్కి తిరిగి తనని చూస్తూ. నేనేం కావాలని నడవలేదు, ఏదో ఆలోచిస్తూ మిమ్మల్ని గుద్దానంతే. నేనేమైనా కావాలని నాకు గుద్దమన్నావని అన్నానా? చూసుకొని నడువు అన్నాను. బేసికల్లీ మీ అమ్మాయిలే ఇంతనా? మీరు కన్ఫ్యూజ్ అవుతారో మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారో అస్సలు అర్థమే కాదు. అందరి అమ్మాయిల గురించి నేనేమైనా బుక్ రాస్తానా నాకు తెలియడానికి వెటకారంగా అని. అందరి గురించి నాకు తెలియదు కానీ నేను పర్ఫెక్ట్నే అంది ముద్దుగా మూతి బిగించి. మూతి అలా పెట్టకు, లిమిట్ క్రాస్ చేసి మరీ కొరికేయాలనిపిస్తుంది. ఏంటి మీరు ప్రతిదానికి ఇలా మాట్లాడుతున్నారు? ఇంకెలా మాట్లాడాలో చెప్పు మరి, నీ దగ్గర నేర్చుకుంటానంటూ ప్రభుదేవ గారి రూమ్ డోర్ తెరవబోయాడు. ఆ డోర్ ఎందుకు ఓపెన్ చేస్తున్నా? ఈ రూమ్ ఆంటీ అంకుల్ రూమ్ కదా? అవును. ఓకే, అనుకోకుండా ఓపెన్ చేయబోయాను అని టెర్రస్ దారి పట్టాడు మెట్ల ఆధారంగా. అతని వెంట ఆమె కూడా టెర్రస్ పైకి వెళ్ళేసరికి మబ్బులు పట్టి ఆకాశం కనిపిస్తుంటే చల్లని గాలి శరీరాన్ని తాకుతూ చూడ్డానికి వాతావరణం ఆహ్లాదంగా అనిపించింది. వెదర్ చూడ్డానికి సూపర్గా ఉంది. ఈ ప్లాంట్స్ ఇక్కడ నువ్వే పెట్టావా అని అడిగాడు కుండీలలో పిట్టగోడపై ఉన్న మొక్కల్ని చూస్తూ. అవును, ఎంత గాలి వచ్చినా కింద పడకుండా సెట్ చేసి పెట్టిన ఆమె తెలివికి సో నైస్ అన్నాడు అతను. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా మైండ్ డిస్టర్బ్గా ఉంటే ఇక్కడే కూర్చుంటాను నేను. ఇక్కడ జాస్మిన్ చెట్టుందా అని అడిగాడు టెర్రస్ వరకు పాకిన మల్లెతీగను చూసి. ఉంది. మరి నువ్వు జడకి ఆ ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు కదా? నాకు పెట్టుకునే ఛాన్స్ ఎక్కడిచ్చారు తమరు? వాగ్దేవి దగ్గర బుట్ట మొత్తం కొన్నారు. ఆ పూలే ఇంకా అయిపోలేదు. ఇవి ఎక్కడ పెట్టుకోవాలి అంది వెటకారంగా. ఓ ఓకే, వాన పడేలా ఉంది, కిందికి వెళ్దామా? ఓకే. ఇద్దరు కిందికి వెళ్ళాక గార్డెన్లోకి వెళ్ళి అక్కడ కూడా కొద్దిసేపు మాట్లాడుతూ తిరిగి ఇంట్లోకి వెళ్ళారు. శశాంక్ గారు, ఏంటి అభి, ఇందాక బ్రేక్ఫాస్ట్ ఎక్కువ తింటాను, లంచ్ ఎక్కువ తిన్ను అన్నారు కదా, దాని మీనింగ్ ఏంటి? నేను చెప్పను, నువ్వే తెలుసుకో అని చెప్పాను కదా సత్యభామ అని తన బుగ్గను లాగి, మూవీ చూస్తూ ఎలాగో జ్యూస్ తాగుతాం కాబట్టి యాపిల్ జ్యూస్ రెడీ చేయి అన్నాడు ఆర్డర్ వేస్తూ. నేను చేయను, మీకు వచ్చు కదా, మీరే చేసుకోండి అని ఉక్రోషంగా చెప్పి అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోయింది తను. సత్యభామ ఆన్ ఫైర్ అనుకుని కిచెన్లోకి వెళ్ళిన శశాంక్ చపాతీ పిండి కలుపుతున్న యమున గారితో, ఆంటీ యాపిల్స్ ఉన్నాయా అని అడిగాడు ఫ్రిడ్జ్ డోర్ తెరుస్తూ. ఉన్నాయి శశాంక్, తింటావా? కట్ చేసి ఇవ్వనా? జ్యూస్ కోసం ఆంటీ, నైట్ మూవీ చూద్దామని అనుకున్నాం నేను అభి, జ్యూస్ చేద్దామని వచ్చాను. అదేంటి శశాంక్, అభి ఉందిగా, నువ్వెందుకు చేయడం? తను నాపై అలిగిందాంటీ, చేయమంటే మీరే చేసుకోండి అని వెళ్ళిపోయింది. అయినా ఎవరు చేస్తే ఏముందాంటీ అని యాపిల్స్ తీసుకున్న శశాంక్ వాటిని ట్యాప్ కింద కడిగి వేరే ప్లేట్లో పెట్టి, నైఫ్ ఇవ్వండి ఆంటీ అని అడిగాడు. నేను చేస్తాను బాబు, నువ్వు వెళ్ళి నీ వర్క్ ఉంటే చూసుకో అన్నారు ఆవిడ. శశాంక్ పనిచేస్తుంటే చూడలేక, it's okay aunty, అమెరికాలో నేను వంటే చేసుకుంటాను, ఇదేం పెద్ద పని కాదు, మీకు పని ఉంది కదా మీరు చూసుకోండి అని యాపిల్స్కి పీల్ తీసేసి అన్నింటినీ కట్ చేశాడు. యమున గారు జ్యూస్ జార్ అలాగే మిక్సీ అందుబాటులో పెట్టడం, జార్లో ఆపిల్ ముక్కలు, పాలు, తక్కువ షుగర్ వేసి మిక్సీ పట్టాడు. రూమ్లోకి వెళ్ళిన అభిజ్ఞ అన్నీ అంట.
వెళ్ళిన అభిజ్ఞ అన్నీ అంటాడు కానీ ఏదైనా చెప్పమంటే చెప్పడు ఈ అమెరికా అబ్బాయి. పైగా జ్యూస్ చేయమని ఆర్డర్ ఒకటి. అందుకే కోపం వచ్చి చేయనని చెప్పాను. మూవీ చూడ్డానికి కూడా వెళ్ళను, ఒక్కడే చూసుకుని అనుకుని అంతలోనే నేను హార్ష్గా మాట్లాడినందుకు ఫీల్ అయ్యాడా? ఎలాగో జ్యూస్ డిన్నర్ ప్రిపరేషన్ అయ్యాక కదా జ్యూస్ చేసి వెళ్ళి ఇస్తే అతనే కూల్ అవుతాడు. మెల్లగా చేద్దాం, ముందు మనకి వచ్చిన డౌట్ని క్లియర్ చేసుకోవాలనుకుని లాస్యకి ఫోన్ చేసింది. హలో అభి. లాషా, నిన్ను ఒకటి అడుగుతాను చెప్పు. ఏంటి ఈ బ్రేక్ఫాస్ట్ లంచ్ అంటే ఏంటి? ఇదేం ఇంత ప్రశ్నే, రోజు తింటావు కదా, నీకు తెలియదా అంది లాష విసుగ్గా. బుష్, అది కాదే అని డైరెక్ట్గా చెప్పలేక, ఒక అబ్బాయి తను ప్రేమించిన అమ్మాయితో నాకు లంచ్ బ్రేక్ఫాస్ట్ కావాలంటే ఏంటి అని అడిగింది అమాయకంగా. ఓహో, దానికోసమా నువ్వు మాట్లాడేది? నువ్వు చెప్పిన దాని ప్రకారం బ్రేక్ఫాస్ట్ అంటే కిస్, హగ్, ఇంకొంచెం ఎక్కువ రొమాన్స్. అదే లంచ్ అంటే ఫస్ట్ నైట్. ఏంటి అంది షాక్ అవుతూ. అవునే, ఇంతకీ నువ్వెక్కడ విన్నావు దీని గురించి అని అడిగింది అభిజ్ఞ. అభి రియాక్షన్ తెలియని లాష. అదేదో మూవీలో చూశాను, అందులో ఇలా చెప్పలేదు. ఓ, అందుకే నాకు తెలియక నిన్ను అడిగాను. నా సంగతి వదిలేయ్, నీకెలా తెలుసు? ఎన్ని మూవీస్లో చూడలేదు, నువ్వేమో ఒక ముద్దు సీన్ కూడా చూడవు, అలాంటిది నీకెలా తెలుస్తుందిలే. ఇంతకీ ఏం చేస్తున్నావు? నథింగ్, ఇందాక శశాంక్ గారి ఇండ్లు చూపించి ఇప్పుడే రిలాక్స్గా కూర్చున్నాను రూమ్లో. అలా అయితే డైరెక్ట్గా శశాంక్ గారిని అడగాల్సింది కదా, చెప్పేవారు. నాకు కాల్ చేయాలి అభి అంది అల్లరిగా. ఫోన్ పెట్టేవే ఇడియట్ అని కట్ చేసి శశాంక్ గారే దీనికి కర్త అని తెలిస్తే ఇది కళ్ళు తిరిగి కింద పడిపోతుంది అనుకుని, అంటే ఇందాక ఇతను చెప్పిన బ్రేక్ఫాస్ట్ లంచ్ అర్థం ఇదా, అదే డిన్నర్ అంటే అని ఊహల్లోకి వెళ్ళిన అభిజ్ఞ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఈయన్ని తట్టుకోవడం కష్టమేమో అనుకుని భయపడిన తను ఒంటరిగా ఉంటే ఏవేవో ఆలోచనలు వచ్చేలా ఉన్నాయి. కిందికి వెళ్ళి అమ్మకి హెల్ప్ చేయడం బెటర్ అనుకుని కిందికి వెళ్ళేసరికి కిచెన్లో నుండి వస్తూ కనిపించారు శశాంక్ అమ్మ గారు. అభి, శశాంక్ మీద అలగావట, నువ్వు జ్యూస్ చేయవని చెప్పి అలిగి వెళ్ళావని తనే జ్యూస్ చేశాడు, నాకు హెల్ప్ కూడా చేశాడు తెలుసా? అలక ఉంటే ఎక్కడైనా చూపించాలి కానీ తిండి దగ్గర చూపిస్తారా ఎవరైనా అన్నారు మందలింపుగా. ఆంటీ వదిలేయండి, అయిపోయింది కదా, ఇప్పుడు తన్ని ఏమనకండి. నువ్వు ఉండు బాబు, ఇప్పుడే ఇలా ఉంటే రేపు పెళ్ళయ్యాక మిమ్మల్ని ఎత్తుకుని తిరగమంటుంది. ఎత్తుకోమంటే ఎత్తుకుంటాను, అందులో తప్పేముందా ఆంటీ? 23 years మీ మధ్య గారాబంగా పెరిగింది, సడన్గా చేంజ్ అవ్వమంటే అవ్వదు కదా. ఇక్కడ మీకు తన ప్రిన్సెస్గా ఉండాలి, అత్తారింటిలో క్వీన్గా ఉండాలి. అయినా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అలకలు కామన్ కదా. నేను అలిగినప్పుడు తను ఎలా నన్ను బుజ్జగిస్తుందో, తను అలిగినప్పుడు నేను కూడా బుజ్జగించాలి కదా. ఇద్దరూ ఈ క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తేనే హ్యాపీగా ఉంటుంది ఏ రిలేషన్ అయినా. ముందు ఉక్రోషం చూసిన అభిజ్ఞ తెలియకుండానే అతని మాటలకి ఫ్లాట్ అయితే తను తేరుకునేలా చప్పట్లు కొట్టారు ప్రభుదేవ గారు. కరెక్ట్గా చెప్పావు శశాంక్. నీలాంటి అబ్బాయిలుంటే ఏ ఆడపిల్ల అత్తారింట్లో కన్నీళ్లు పెట్టుకోదు. అయినా నీకు ఇంత మంచి గుణం ఎక్కడిది? I mean నువ్వు అమెరికాలో చదువుకొని అక్కడ ఫాస్ట్ కల్చర్కి అలవాటు పడ్డావు కదా, మరి ప్రతి దాని గురించి అంత బాగా ఎలా చెప్తున్నావు? మెయిన్గా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ గురించి.